పూర్వీకుల నుంచి వస్తోన్న ఆహారపు అలవాట్లే మన ఆరోగ్యానికి శ్రీరామరక్షగా మారాయి. ఒకప్పుడు మన అలవాట్లు చూసి వేళాకోళం చేసిన వారు, విమర్శించిన వారే ఇప్పుడు ఇంతకన్నా మంచి అలవాట్లు ఏముంటాయంటున్నారు. అందుకే ఇప్పుడు అంతా మనబాటే పట్టారు. షేక్ హ్యాండ్ వదిలి నమస్కారమే సంస్కారం అని ఎలా అంగీకరించారో ఆహారపు అలవాట్లలోనూ భారతీయులే బెస్ట్ అంటున్నారు. అవసరమైన అలవాట్లని పాత చింతకాయ పచ్చడి అని కొట్టిపడేశాం. అనవసరమైనవి ట్రెండ్ పేరుతో తెచ్చిపెట్టుకున్నాం. చిన్న పెద్ద అనే లేదు, అంతా కలిసే అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నాం. అందుకే మన పెద్దోళ్లంతా ఇప్పటికీ ఆరోగ్యంగా తిరుగుతుంటే ఈ జనరేషన్ మాత్రం 3 పదులు నిండేసరికి ఎక్కడలేని రోగాల బారిన పడుతున్నారు. తాజా భోజనం వండేవాళ్లు లేక ఫ్రిజ్ వాడడం ఇతర దేశాల నిస్సహాయత. కానీ మనకు రోజూ తాజా కూరగాయలు అందుబాటులో ఉన్నా వండిన వంటలు ఫ్రిజ్లో కుక్కి 4-5 రోజులు తింటున్నాం. ఔషధ మొక్కల జ్ఞానం ఇతర దేశాల వారికి లేకపోవడంతో జంతువుల మాంసం, ఎముకలతో ఏవేవో మందులు తయారు చేసి వేసుకుని వేర్వేరు రోగాల పాలవుతున్నారు. మనకు ఆయుర్వేదం లాంటి చికిత్సా విధానం ఉన్నా, లెక్కలేనన్ని ఔషధ మొక్కలున్నా పట్టించుకోకుండా ఇంగ్లీష్ మందులు ఉపయోగించి ఉన్న రోగనిరోధక శక్తిని తరిమి కొడుతున్నాం. కరోనా మహమ్మారితో యుద్ధం చేస్తున్న సమయంలో వ్యాధి నిరోధక శక్తి ఉంటే ఎలాంటి వైరస్ దరిచేరదని వైద్యులు చెబుతున్నారు. ఇందులో భాగంగా ముఖ్యమంత్రులు కూడా ఆ దిశగా ప్రజల్ని అప్రమత్తం చేసే పనిలో పడ్డారు. భారతీయుల్లో సహజంగా ఉండే వ్యాధి నిరోధక శక్తి, ఆయుష్ మూలాలు, మన ఆహారపు అలవాట్లు, ప్రాణాయామం, యోగా లాంటి అలవాట్లే మనకు రక్షణ కవచంగా మారుతున్నాయి. ఇతర దేశాలతో పోలిస్తే మన దగ్గర శారీరక శ్రమ ఎక్కువ. ఎక్కువ చెమటోడ్చడం వల్ల భారతీయుల్లో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. మరో ముఖ్య కారణం యోగా. ప్రాణాయామం చేసేవారి సంఖ్య ఎక్కువే. పైగా అంతర్జాతీయ యోగా దినోత్సవం పేరుతో మరింత ప్రచారం కల్పించారు. పాఠశాల మొదలు కళాశాల, కార్యాలయాల వరకు యోగా, ప్రాణాయామంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే ఇవి చెయ్యండి. నెంబర్ 1, రోజంతా వేడి నీళ్లు తాగుతూనే ఉండాలి. నెంబర్ 2, రోజు 30 నిమిషాలు యోగాసనాలు, ప్రాణాయామం, మెడిటేషన్ చేయాలి. నెంబర్ 3, వంటలో పసుపు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఉపయోగించాలి. నెంబర్ 4, రోజు ఉదయాన్నే 10 గ్రాముల చ్యవన్ప్రాష్ తినాలి.
నెంబర్ 5, తులసి, దాల్చిన చెక్క, మిరియాలు, సొంటి, డ్రై గ్రేప్స్తో చేసిన టీ లేదా డికాషన్ రోజు 2 సార్లు తాగాలి. నెంబర్ 6, రోజు పసుపు పాలు తాగడం కూడా మంచిది. నెంబర్ 7, గొంతు నొప్పిగా ఉన్నా, పొడిబారినా పుదీనా ఆకులు, వాము వాసన చూడాలి. నెంబర్ 8, లవంగాలు పొడి చేసుకుని చక్కెర, తేనెలో కలిపి రోజు 2-3 సార్లు తినాలి. నెంబర్ 9, జలుబుగా ఉంటే ముక్కు రంధ్రంలోకి నువ్వుల నూనె, కొబ్బరి నూనె పుయ్యాలి. వాస్తవానికి మన ఆయుర్వేదిక్ ఫార్ములానే మనకు శ్రీరామ రక్ష. యోగా, ప్రాణాయామం కాకుండా భారతీయుల అలవాట్లన్నీ వ్యాధి నిరోధక శక్తిని పెంచేవే. గుమ్మానికి పసుపు రాయడం మొదలు చేసే వంట వరకు ప్రతి వంటకంలోనూ పసుపు భాగంగా ఉంటుంది. ఎలర్జీని తగ్గించే సిట్రస్ ఆహార పదార్థాల వాడకము ఎక్కువే. దగ్గు, జలుబు, గొంతు నొప్పి నుంచి ఉపశమనం కోసం వేడి నీళ్లు, పాలు, టీ ఏదో ఒక దాంట్లో మిరియాలు, అల్లం కలుపుకుని తాగుతుంటాం. కషాయం, సూప్ రూపంలోనూ మిరియాలు, అల్లం, వెల్లుల్లి తీసుకుంటాం. దీంతో లోపలుండే ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. మన ఆహారంలో నిత్యం భాగంగా ఉండే కూరగాయలు, ఆకుకూరలతో పాటు పండ్లు కూడా మనలో ఇమ్యూనిటీకి ఓ కారణం. కెరోటిన్ ఉన్న మునగ ఆకులు, తోటకూర, మెంతికూర, పాలకూర, క్యారెట్, మంచి గుమ్మడి, మామిడి, బొప్పాయిల వల్ల ఏ విటమిన్ వృద్ధి చెందుతుంది. సాయంత్రం వేళ ఆట విడుపుగా కాలక్షేపం కోసం తినే పల్లీలు కూడా మన ఆరోగ్యాన్ని పెంచడంలో భాగంగానే ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మనం నిత్యం తీసుకునే ఆహారంలోనే ఎన్నో ఆరోగ్య సూత్రాలున్నాయి. మొత్తానికి మన పూర్వీకుల నుంచి వస్తోన్న అలవాట్లే మనకు శ్రీరామ రక్ష. మొన్నటి వరకు మనల్ని వేళాకోళం చేసిన వారే ఇప్పుడు భేష్ అంటున్నారు.